శ్రీమాత్రే నమః. పండగ అనగానే అందరికీ ఒక ఆనందం. మరీ దసరా అనగానే మన తెలంగాణ ప్రాంతంలో మహదానందంగా జరుపుకుంటూ ఉంటాం. పోతే అందరికీ దిక్కు ఆ జగన్మాత. అనాథ వృద్ధాశ్రమంలో శ్రీరాంపూర్ ఏరియాలో ఈరోజు శ్రీ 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 త్రిశక్తి అష్టలక్ష్మి కామాఖ్య దశమహావిద్యా దేవాలయం ఆధ్వర్యంలో మా ఆత్మబంధువులందరినీ కలిసి వాళ్లకు నూతన వస్త్రాలంకరణ దసరాకి, దసరా రోజు వారికి కావలసినటువంటి భోజన సదుపాయాలన్నీ కూడా అమ్మగుడి తరపున ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా ముఖ్యంగా ఏంటంటే మన వాళ్ళకై మనం సేవ చేయడం కాదు, సమాజ స్పృహ కలిగి ఆధ్యాత్మికత అంటే సర్వీస్ is God. మా గురువారు చెప్పేవారు సేవే దైవం అని. కాబట్టి మా అమృతానందనాథ సరస్వతి గురుదేవుల ఆజ్ఞానుసారంగా ఈరోజు వీరందరి చేత ఆనందంగా దసరాకు ముందే మేము దసరా జరుపుకోవడం జరిగింది. కనుక అందరూ కూడా వీలైతే బర్త్డేలు కానీ మ్యారేజ్ డేలు కానీ జరిగినప్పుడు మన ఇళ్లలో ఆనందంగా మనం ఎంతో ఖర్చు చేస్తూ ఉంటాం. కానీ సంవత్సరానికి ఒక్కసారి అయినా కానీ ఇటువంటి బంధువులను కలిసి వారితో ఆనందాన్ని పంచుకోవడంలో ఉన్న ఆనందం మరొకటి ఉండదు. కనుక దయచేసి అందరూ కూడా ఈ ప్రకృతిలో ఎవ్వరు అనాథగా ఉండకూడదనేటువంటి సదుద్దేశంచే అమ్మగుడి ప్రతి సంవత్సరం ఇటువంటి బృహత్ కార్యక్రమాల కంకణం కట్టుకుంటుంది. ఇదే విధంగా ఎక్కడెక్కడ ఆశ్రమాలు ఉంటాయో అక్కడికక్కడికి వెళ్ళి సేవ చేసే భాగ్యాన్ని ఆ జగన్మాత మాకు కల్పిస్తుంది. కాబట్టి సేవే దైవంగా భావించి ఈ కార్యక్రమాన్ని మేము ఈ దసరా నుండి కంకణం కట్టుకున్నాం. జైమా కామాఖ్య. ఓకే, మాకెప్పుడు వంటలు కానీ అన్ని అయినా మేము పంపుతాం ప్రతి నెల వీలైనప్పుడల్లా. విన్నావా?
అన్న భవన్ వెనుకకు వచ్చి తీసుకో. రైట్.
అమ్మ ఒకసారి గిటు చూడండి బాబు, ఒకసారి జర గిటు చూడు, గిటు చూడు బాబు.
కొంచెం లాంగ్ది టీ షర్ట్. వీలైతే మాతో అయింది మేము హెల్ప్ చేస్తూ ఉంటాం. విన్నావా? వాళ్ళు చెప్పినట్టు వినాలి. మీ మెయింటెనెన్స్ ఎవరు చేస్తారో వాళ్ళకి వ్యతిరేకంగా ఉండద్దు. ఎందుకంటే అందరిని పెట్టుకుని వస్తున్నాం కదా, వాళ్ళే తల్లిదండ్రిగా భావన చేసుకొని ఉండండి. సరేనా?